హాయ్ ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఈ చెరువులో మనకు ఎగురుతున్న పక్షులు ఏంటంటే కార్మోరెంట్ బర్డ్స్. ఇవి నల్లగా ఉండే నీటి పక్షులు ఇవి. చూడండి, ఒకదాని వెనకంటే ఒకటి ముందుకొచ్చి వాలుతూ ఉన్నాయి. ఎందుకు అని ఆలోచించాను, ఇవి ఎందుకు అలా ఎగురుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి ముందుకొచ్చి వాలుతున్నాయి, ఇవేమన్నా ఆటల పోటీలు పెట్టుకున్నాయా అనుకున్నాను. కానీ కొద్దిసేపు తర్వాత నాకు తెలిసింది ఇవి ఆటల పోటీలు కాదు, ఆహారం కోసం పోటీ అని. చూడండి, నీటి లోపల ఉండే చేపల గుంపు మీద దాడి చేస్తున్నాయి. చేపల గుంపు ఎటుపక్క వెళ్తే నీటిలో వాటి వెంబడిస్తూ ఉన్నాయి ఇవి. చూడండి, ముందు ముందుకు వచ్చి అటాక్ చేస్తున్నాయి. చెరువు మొత్తం తరిమి తరిమి తినేస్తాయి ఇవి లోపల ఉండే చేపల్ని. ఈ దాదాపు 2 కేజీల చేపనైనా అమాంతంగా మింగేయగలవు ఇవి. ఇంతకుముందే తెలుసుకున్నట్టుగా ఉరు దేశ ప్రజలు వీటిని చేపలు పట్టడానికి ఉపయోగిస్తారు. వీటి మెడకు ఒక దారం కట్టి నీటిలో పడేస్తారు. అవి చేపను పట్టుకుంటాయి, కానీ మింగలేవు దారం కట్టి ఉండేదానివల్ల. తర్వాత వాటి నోట్లో నుంచి చేపను తీసుకొని మళ్ళా నీటిలో వదులుతారు. చూడండి, అన్నీ చకచకా మునిగేస్తున్నాయి నీళ్ళల్లో. చూడు, ఫాస్ట్గా మునిగేసి పట్టుకొని మళ్ళీ లేసేసి తినేస్తున్నాయి. ఇవి చెరువులు, సరస్సులు, నదులు, సముద్రాల జలాల్లో కూడా ఇవి వేట ఆడగలవు చేపల్ని. అమ్మో, మామూలు విషయం కాదు వీటితో. నీటి లోపలికి దూకి మరీ చేపల్ని పట్టుకొచ్చేస్తాయి, వదలవు. ఎంత దూరం పోయినా తప్పించుకోలేవు వీటి దగ్గర. అలాంటి రాక్షసులు ఇవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అట్లనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. Thank you.